సో సరైన ఆహారాన్ని మానవజాతి ఇంతవరకు గుర్తించలేదు. అనాది కాలం నుంచి మన భారతదేశంలో పారంపరికమైన ఆహార ధాన్యాల్ని మెల్లిమెల్లిగా మనం ఈ పాశ్చాత్య ధోరణుల్లో, ఈ పాశ్చాత్య అంధానుకరణం చేసి చివరకు అనారోగ్యకరమైన ఆహారాన్ని ఆధునిక జీవనశైలిలో మనం తింటూ వస్తున్నాము. అందుకే రోగాలు వస్తున్నాయి.
లంచ్ ఉంది, అందరికీ లంచ్ చేసి వెళ్ళాల్సింది.
సెలియాక్ రీజన్లో గట్ మైక్రోబ్స్ని పెంపొందించేదానికి అతి ముఖ్యమైన సమృద్ధి ఆహారంలో కాకుండా మన మైక్రోబ్స్ని కూడా సమృద్ధి చేసే ఆహారం మిల్లెట్స్. ఈ విషయాన్ని గడిచిన 30 సంవత్సరాలుగా ప్రాయోగికంగా నిరూపించి ప్రజల్లో ఈ విషయాల్ని, విచారాల్ని అందజేయాలని గడిచిన 30 సంవత్సరాలుగా ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ భాగంగా ప్రస్తుతం నంద్యాలలో మిబుల్స్ మరియు ఎస్బిఐ సహయోగిత్వంలో ఈ కార్యక్రమం నెలకొల్పబడింది. అందరూ చాలామంది మంగళవారం ఉదయం అయినా కానీ చాలామంది వచ్చారు. అందరూ ఈ అవగాహన కార్యక్రమాన్ని వచ్చి చాలా విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. ఈ విషయాల్ని మన దేశ జనాభాకు తెలిపితే మనం ఆరోగ్యాన్ని వచ్చే 2-3 సంవత్సరాల్లో దేశాన్ని రోగముక్తం చేసుకోవచ్చు, ఈ మందుల బారి నుండి బయటపడవచ్చు.